మాయలేడినై మైమలు చూపెద.
మాయలేడినై మహిమలు చూపెద.
మాయలేడినై మైమలు చూపెద.
నయముగ రాముల నాటి కడకు బల్.
నయముగ రాముల నాతి కడకు బల్.
నయముగ రాముల నాటి కడకు బల్.
నయముగ రాముల నాతి కడకు బల్.
రావణు ఆజ్ఞ చరణమున పోయెద.
రావణ యాజ్ఞ చరయమున పోయెద.
రావణు ఆజ్ఞ చరయముగ పోయెద.
రావణ యాజ్ఞ చరయమున పోయెద.
రాముల వారికి మహిమలు చూపెద.
రాముల వారికి మహిమలు చూపెద.
రాముల వారికి మహిమలు చూపెద.
రాముల వారికి మహిమలు చూపెద.
కనక వజ్రములు కలిగిన వన్నెతో.
కనక వజ్రములు కలిగిన వన్నెతో.
కనక వజ్రములు కలిగిన వన్నెతో.
కనక వజ్రములు కలిగిన వన్నెతో.
వినయంబుగ నేనిపుడాడెదను.
వినయంబుగనే నిపుడాడెదను.
వినయంబుగ నేనిపుడాడెదను.
వినయంబుగనే నిపుడాడెదను.
వనజాక్షుని ఆ వనిత ముందర.
వనజాక్షుని ఆ వనిత ముందర.
వనజాక్షుని ఆ వనిత ముందర.
వనజాక్షుని ఆ వనిత ముందర.
ధరణి వెలసిన కల్పపురీపుర.
ధరను వెలసిన కల్పపురీపుర.
ధరణి వెలసిన కల్పపురీపుర.
ధరను వెలసిన కల్పపురీపుర.
హరిని దలుచుచో ఆనందముగా.
హరిని తలచుతూ ఆనందముగాను.
హరిని దలుచుచో ఆనందముగాను.
హరిని తలచుతూ ఆనందముగాను.
మాయలేడినై మహిమలు చూపెద.
మాయలేడినై మహిమలు చూపెద.
మాయలేడినై మహిమలు చూపెద.
మాయలేడినై మహిమలు చూపెద.
సీతారాములు.
చూడుము నాదా ఆ సొగసగు బంగారు లేడి కావలె నాదా.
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 వేడుకొందు దానిని విడువక దెమ్మిగ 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 నాదా.
మోదము తోడ తెచ్చి కాపాడు స్వామి.
చూడుము నాదా ఆ సొగసగు బంగారు లేడి కావలె నాదా.
ఆ సొగసగు బంగారు లేడి నాదా.
ఆ సొగసగు బంగారు లేడి కావలె నాదా.
ఆహా ప్రాణేశ్వర, ఆ లేడి చూడుము ఎంత అందముగానున్నదో. దానిటకు తెచ్చినచో దానితో ఆటలాడుకొని నా మురిపము తీర్చుకుంది కదా స్వామి.
ఏ సీత, ఎందుకే సీత ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత?
ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత?
మాయలేడి జాడలు మనకెందుకే వనిత?
ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత?
ఇందువదన రక్కసులో ఇలను కామరూపుల ఎరే.
ఇందువదన రక్కసులు ఇలన కామరూపులైరి.
ఇందువదన రక్కసులో ఇలను కామరూపుల ఎరే.
ఇందువదన రక్కసులు ఇలన కామరూపులైరి.
మందమతురు నిందయతురు నా మాట వినము జాత.
ఎందుక సీత ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత?
ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత?
ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత?
ఏ సీత, ఇంత ఇచ్చట మాయా రాక్షసులు కలవారులు, వీరెవరో తెలియదు కదా, అందుకని ఆ యొక్క లేడీ జాడలు మనకు ఎలా కలవరదమ్మా.
ప్రాణేశ్వర, వద్దిటు బలుకా భూవల్లభ నా మాట వినుము, వద్దిటు బలుకా
ఓ వల్లభ నా మాట వినుము వద్దిటు బలుక.
భూవల్లభ నా మాట వినుము, వద్దిటు బలుకా.
ఓ వల్లభ నా మాట వినుము వద్దిటు బలుక.
బుద్ధి తీర్చగిట్లు గాని పోని మాటలేల చెప్పి,
బుద్ధి తీర్చగిట్టు కాని పోని మాటలేల చెప్పి.
బుద్ధి తీర్చగిట్లు గాని పోని మాటలేల చెప్పి,
బుద్ధి తీర్చగిట్టు కాని పోని మాటలేల చెప్పి.
ప్రొద్దు ప్రొద్దున లేచి రద్ది చేయుచుంటివేమి?
వద్దిటు పలుక వల్లభ నా మాట వినుము వద్దిటు పలుక.
భూవల్లభ నా మాట వినుము, వద్దిటు బలుకా.
వల్లభ నా మాట వినుము వద్దిటు పలుక.
ప్రాణేశ్వర, ఇటుల బలుకుట మీకు న్యాయము కాదు స్వామి. భార్య కోరికను భర్త తీర్చకున్నను ఇంకెవరు తీర్చదరు స్వామి?
సీత,
దిగులు ఏలను ఓ మగువర నీ కోర్కె తీర్తు భ్రమతలేలనే.
ఓ మగువర నీ కోర్కె దిగులు ఏలనే.
ఓ మగువర నీ కోర్కె తీర్తు భ్రమతలేలనే.
ఓ మగువర నీ కోర్కె తీర్తు భ్రమతలేలనే.
పొగడంపు కల్పగురి నగరంబున నివసించడి.
పొగడంబు కల్పగురి నగరం నివసించెద.
పొగడంపు కల్పగురి నగరంబున నివసించడి.
పొగడంపు కల్పపురి నగరంబున నివసించెద.
భగవంతుడి కృప కలిగితే బంగారు లేడిని తెత్తు
దిగులు ఏలనే ఓ మగువరని కోరిక తీర్తు దిగులు ఏలనే.
ఓ మగుబరని కోరిక తీర్తు భ్రమతలేలనే.
ఓ మగువరని కోరిక తీర్తు భ్రమతలేలనే.
ఏ సీత, నువ్వు చింతించవలదు, నేను ఇప్పుడే పోయి ఆ యొక్క లేడిని పట్టుకొచ్చేదను.
అలాగే స్వామి, ధన్యురాలని.
రా లేరా లక్ష్మణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా,
అయ్యో నా దగువను జాలేరా,
అయ్యో నాకకు అనుజాలేరా,
అయ్యో నా దగువను జాలేరా,
అయ్యో నాకకు అనుజాలేరా,
లేడి బాయరా బాణమివ్వరా,
లేడి బాయరా బాణమివ్వరా,
లేడి బాయరా బాణమివ్వరా,
లేడి బాయరా బాణమివ్వరా,
అదిగో లేడి మాయ మృగమురా,
అదిగో లేడి మాయ మృగమురా,
అదిగో లేడి మాయ మృగమురా,
అదిగో లేడి మాయ మృగమురా,
పరి పరి విధముల పరిగెడుచున్నది,
పరి పరి విధముల పరిగెడుచున్నది,
పరి పరి విధముల పరిగెడుచున్నది,
పరి పరి విధముల పరిగెడుచున్నది,
పంపున లేడి మిట్టన నేను,
వంపునలేని మిట్టన నేను,
పంపున లేడి మిట్టన నేను,
వంపునలేని మిట్టన నేను,
లేరా లేరా లక్ష్మణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా,
అయ్యో నా దగువను జాలేరా.
అయ్యో నాదగు అనుజాలేరా.
సహోదర లక్ష్మణ, నేను ఆ యొక్క లేడీని తీసుకురావడానికి వెళ్ళుచున్నాను.
ఆ అన్నయ్య, ఈ కా ఈ కారణంబుల కనకమృగము కనివిరగని కనివిని ఎరగని విడ్డూరము ఈ రాక్షస మాయ ఉండొచ్చును.
కావున
నువ్వు వెళ్ళకు అన్నయ్య, నేను వెళ్ళి దాని కొట్టి సంహరించి తీసుకువచ్చేదను.
అలా కాదు లక్ష్మణ, మీ వదిన నన్నే కోరింది కాన నేను భార్య కోరిక తీర్చింది నువ్వు తీర్చవజాలదు, నేనే తీర్చగలను. అందుకని నేనే వెళ్ళదును. నేను వచ్చే వరకు.
సరే అన్నయ్య, వెళ్ళేదము.
లేడిని కొట్టెద,
బాణము పట్టెదలేడిని కొట్టెద,
బాణము పట్టెద లేడిని కొట్టెద,
బాణము పట్టెదలేడిని కొట్టెద,
ఎక్కడే గదవు ఎచట దాగెదవు,
ఎక్కడేగదవు ఏటదాగెదవు,
ఎచట నేగెదవు ఏడ దాగెదవు,
ఎటుల నేగదవు ఏడదాగెదవు,
పొందున నిన్ను పుడెందున బోనివ,
పొందుగా నిన్ను పుడెందున బోనివా,
పొందున నిన్ను పుడెందున బోనివ,
పొందుగా నిన్ను పుడెందున బోనివా,
సరసర బాణము సత్వరంబుగా,
సరసర బాణము సత్వరంబుగా,
సరసర బాణము సత్వరంబుగా,
సరసర బాణము సత్వరంబుగా,
విడిచెదని పుడు పుడమి పైనను,
విడచెదని పుడమి పైనను
విడచితినిప్పుడు పుడమి పైనను
విడచితిని పుడు పుడమి పైనను
పడ్డది లేడి పర్వతమోలే
పడ్డది లేని పర్వతమోలే
కళ్ళ నిల్లు ఎల్ల మొదలు విడి.
కళ్ళ నీళ్లు ఎల్ల మొదలు విడి.
లక్ష్మణ లక్ష్మణ.
లక్ష్మణ సీత
లక్ష్మణ ఇటు రమ్ము.
ఆహా వదిన మైది మీకు సహస్ర వందనములు.
అటు వింటివా, మీ అన్నగారు కేకరించుండెను, ఏమి ఆపద వచ్చునో కదా.
ఆహా సీతాదేవి, అన్నయ్య పరమ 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 పరమాత్ముడు కనా, అన్నయ్యకి ఏమి కాదు.
ఆహా లక్ష్మణ. పొమ్ము లక్ష్మణ లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ,
లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ,
లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ.
లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ.
రమ్మని రాముడు పిలిచే నిన్ను లక్ష్మణ స్వామి,
రమ్మని రాములు పిలిచే నిన్ను లక్ష్మణ స్వామి,
నిన్ను లక్ష్మణ స్వామి.
నిన్ను లక్ష్మణ స్వామి.
లెమ్ము లక్ష్మణ పో పొమ్ము లక్ష్మణ నీవు లెమ్ము లక్ష్మణ.
లేలెమ్ము లక్ష్మణ నీవు పొమ్ము లక్ష్మణ.
ఆహా లక్ష్మణ, మీ అన్నగారు కేకలేడుచుండే కదా, వెళ్ళుము.
ఆహా తల్లి, దిగులు ఏలను సీత ప్రమతాలేలను మాత, దిగులు ఏలను సీత
ప్రమతాలేలను మాత దిగులు ఏలను సీత,
ప్రమతాలేలను మాత, దిగులు ఏలను సీత.
ప్రమతాలేలను మాత దిగులు ఏలను సీత.
మాయలేని చంపి వచ్చు అన్నా రాముడు సీత,
మాయలేని చంపి వచ్చు అన్నా రాముడు సీత,
మాయలేడిని చంపి వచ్చు అన్నా రాముడు సీత.
మాయలేని చంపి వచ్చు అన్నా రాముడు సీత.
దిగులు ఏలను సీత ప్రమతాలేలను మాత, దిగులు ఏలను సీత.
ప్రమతాలేలను మాత దిగులు ఏలను సీత.
ఆ తల్లి, ఆ మాయలేడి వచ్చి అన్నయ్యని మోసగించాను కదా, ఆ మాయలేడిని చంపి అన్నయ్య ఎప్పుడే వచ్చును.
ఆహా లక్ష్మణ, ఏల పిలిచెనో చిక్కులేమి గలిగెనో రామ, ఏల పిలిచెనో చిక్కు
ఏమి కలిగెను రామ ఏల పిలిచెనో చిక్కు,
లేమి గలిగెనో రామ, ఏల పిలిచెనో చిక్కు.
ఏమి కలిగెను రామ ఏల పిలిచెనో చిక్కు.
చాలా మేల చేసదావు వెళ్ళు లక్ష్మణ నీవు,
చాలా మేల చేసెదావు వెళ్ళు లక్ష్మణ నీవు,
వెళ్ళు లక్ష్మణ నీవు
వెళ్ళు లక్ష్మణ నీవు.
ఏల పిలిచెనో చిక్కులేమి గలిగెను రామ, ఏల పిలిచెనో చిక్కు.
లేమి కలిగెను రామాయేల పిలిచెనో దిక్కు.
ఆహా లక్ష్మణ, రాముడు ఎందులకై పిలిచెను కదా, ఏమి ఆపద సంభవించును కదా, ఆలస్యం ఎలా చేసేదవు, వెళ్ళుము.
మాయలేడితో జనిన అన్నా రాముడు సీత, మాయలేడితో జనిన
అన్నారాములు సీత మాయలేడితో జనిన.
అన్నా రాములు సీత, మాయలేడితో జనిన
అన్నారాములు సీత మాయలేడితో జనిన.
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత,
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత.
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత,
మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత.
మాయలేడితో జనిన అన్నా రాములు సీత, మాయలేడితో జనిన.
అన్నారాములు సీత మాయలేడితో జనిన.
ఆహా తల్లి, ఆ మాయలేడిని చంపి ఇప్పుడే అటు సీత అన్నయ్య వచ్చును, నువ్వు చింతిల్ల వలకు.
ఆహా లక్ష్మణ, రాక్షసావళి చేత రాపు గలిగెన రామ, రాక్షసావళి చేత
రాపు కలిగెను రామ రాక్షసావళి చేత.
రాపు గలిగెన రామ, రాక్షసావళి చేత
రాపు కలిగెను రామ రాక్షసావళి చేత.
మోక్షగుండ శౌరికైన మొక్కు లక్ష్మణ నీవు,
మోక్షగుండ శౌరికైన ముక్కు లక్ష్మణ నీవు.
మొక్కు లక్ష్మణ నీవు.
ముక్కు లక్ష్మణ నీవు.
రాక్షసావళి చేత రాపు గలిగెను రామ, రాక్షసావళి చేత.
రాపు కలిగెను రామ రాక్షసావళి చేత.
ఆహా లక్ష్మణ, పరి పరి విధములో చెప్పిన వెళ్ళ జాలకుంటివి. మనంబులో ఏదో దురుద్దేశం ఉండుట్లని ఇట్లా చేయుచుంటివి కదా.
ఆ తల్లి, నిన్ను విడిచి పెళ్ళుటకు రామచంద్రుని ఆజ్ఞ లేదు గాన నేను వెళ్ళజాలను తల్లి.
ఆహా లక్ష్మణ, మీ అన్నగారు అక్కడే గతించినచో అర్ధరాజ్యము నేలుకుందనని ఆశపడుచుంటివా?
ఆ తల్లి,
అయినను మీ అన్నగారు చనిపోయిన ఎడల నేను అగ్నికి ఆహుతేదను గాని నీకు దక్కుదానను గాను.
ఆహా తల్లి, నువ్వెంత చెప్పినా వినకుంటివి. ఇట్లా అప ఇంత కఠినమైన వాకులు ఎలా పలుకుచుంటావు తల్లి?
కఠినమైన మాటలు.
ఇదే పోచున్నవాడను. కానీ ఇటు మీరి రాకమ్మాయి గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఇటు మీరి రాకమ్మాయి గిరిని దాటకమ్మ.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఇజడ నుండు భూమి సుతా పోదునమ్మ జనకమాత.
ఇచట నుండి భూమి సుతా పోదునమ్మ జనకమాత.
ఇజడ నుండు భూమి సుతా పోదునమ్మ జనకమాత.
ఇచట నుండి భూమి సుతా పోదునమ్మ జనకమాత.
తెలివి నుండు భూమి జత
కపటమౌని.
భూమి సుతా కపటమౌను లోకమాత. భూమి సుతా కపటమౌని లోకమాత.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఆ తల్లి, నువ్వు అన్ని విధంగానే నేను వెళ్ళివాడను. కానా ఎట్టిన్ని విధంబులైనా నువ్వు ఈ గిరి దాటి రాకూడదు తల్లి.
అలాగే లక్ష్మణ, నీవు విధముగానే ఉండదను, వెళ్ళిరమ్ము.
ధనజులు మోస ధనజులు మోసకారులు సదాచరించుచు తుచ్చమౌ పనులెల్లరీట పనులెల్లరీట భావి.